ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. వృషభరాశివారు, ఇది సాధారణ రాశిఫలం కాదు. ఇది మీ జీవితం మలుపు తిరిగే సమయంలో వచ్చిన దైవ సంకేతం. ఈ మాటలు మీరు వినాల్సిన సమయానికే మీ వరకు వచ్చాయి. ఇంతకాలం మీ ఇంట్లో, మీ మనసులో, మీ జీవితంలో నిలిచిపోయిన ఒక భారమైన శక్తి ఇప్పుడు బయటకు వెళ్ళబోతోంది. ఎవరా శక్తి? ఎందుకిప్పుడే వెళ్ళిపోతోంది? ఈ నాలుగు రోజులు మీ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఒక్క మాట కూడా మిస్ కాకుండా చివరి వరకు వినండి. ఇది భయం పెట్టే మాటలు కాదు, జాగ్రత్త చెప్పే మాటలు. ఇది ఊహ కాదు, గ్రహాల ఆధారంగా వచ్చిన వంద శాతం ఆస్ట్రాలజీ సూచన. మీ జీవితం మారాల్సిన సమయం వచ్చింది కాబట్టే ఈ సందేశం మీ ముందుకు వచ్చింది. ఈ వీడియో మీ మనసును తాకితే, మీ జీవితంలో నిజంగా మార్పు రావాలని కోరుకుంటే కమెంట్లో తప్పకుండా ఓం దుమ్ దుర్గాయై నమః అని రాయండి.
మీ ఇంట్లోంచి వెళ్ళిపోతున్న శక్తి ఎవరు? వృషభరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. మీరు ఎంత నిశ్శబ్దంగా బాధను భరిస్తారో అంత లోతుగా ఆ బాధ మీ మనసులో దాగి ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో ఒక అజ్ఞాతమైన భారాన్ని మీరు అనుభవించారు. మాటల్లో చెప్పలేని ఒక ఒత్తిడి, ఇంట్లో ఉన్నప్పటికీ మనసుకు శాంతి లేకపోవడం, ఉదయం లేచినప్పట్నుంచే ఏదో భారంగా అనిపించడం, ఇవన్నీ మీకు పరిచయమే. ఈ పరిస్థితికి కారణం ఒక శక్తి. అది తప్పనిసరిగా ఒక వ్యక్తి మాత్రమే కావాల్సిన అవసరం లేదు. కొందరి విషయంలో అదొక మనిషి రూపంలో ఉంటుంది. మరికొందరి విషయంలో అదొక బంధం, ఒక జ్ఞాపకం, ఒక బాధాకరమైన అనుభవం. ఈ శక్తి మీ ఇంట్లో ఎందుకు ఏర్పడిందంటే మీరు చాలా మంచివారు కాబట్టి. మీరు ఎదుటివారి బాధను మీ బాధలా తీసుకున్నారు. ఎదుటివారు మీను ఎలా ఉపయోగించుకున్నా మీరు మాత్రం నిశ్శబ్దంగా సహించేశారు. ఆ సహనం క్రమంగా ఒక నెగటివ్ ఎనర్జీగా మారింది. అదే మీ ఇంట్లో నిలిచిపోయింది. అది మీ ఆలోచనల ద్వారా, మీ మాటల ద్వారా, మీ మౌనం ద్వారా ఇంట్లో స్థిరపడింది. ఇప్పుడు రెండువేల ఇరవై ఆరు జనవరి మధ్యలో ఆ శక్తి మీ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోతోంది. కారణం, మీరు ఇక ఆ భారాన్ని మోసే స్థితిలో లేరు. గ్రహస్థితులు స్పష్టంగా చెబుతున్నాయి, వృషభరాశివారి ఇంట్లోంచి ఒక శక్తి బయటకు వెళ్ళిపోతోంది. అది వెళ్ళిపోతేనే మీ జీవితంలో కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. ఆ శక్తి ఎందుకిప్పుడు వెళ్ళిపోతోంది? ప్రతి మార్పుకు ఒక సమయం ఉంటుంది. మీరు ఎన్నిసార్లు దేవుణ్ణడిగినా, ఎన్నిసార్లు ఓపికగా ఎదురుచూసినా సమయం రాకపోతే మార్పు జరగదు. ఇప్పుడు అదే సమయం వచ్చింది. రెండువేల ఇరవై ఆరు జనవరిలో వృషభరాశిపై పడుతున్న గ్రహప్రభావాలు చాలా తీవ్రమైనవి. శని మీ జీవితంలో నిలిచిపోయిన విషయాలను కదిలించే పనిలో ఉంది. బృహస్పతి మీకు న్యాయం చెయ్యాలనుకుంటున్నాడు. చంద్రుడు మీ మనసులో దాగియున్న నిజాలను బయటకు తీసుకురాబోతున్నాడు.
ఇప్పటివరకు మీరు ఎందుకు భరించారో, ఎందుకు మౌనంగా ఉన్నారో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. ఈ శక్తి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం మీరు ఇక బలహీనులు కాదు. మీలో ఆత్మవిశ్వాసం మెల్లగా తిరిగి వస్తోంది. మీ విలువ మీకర్థమవుతోంది. ఈ మార్పు గ్రహాలకు కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే మీ జీవితంలో అవసరం లేని శక్తిని బయటకు పంపించే ప్రక్రియ మొదలైంది. ఇది ఒక్కరోజులో జరిగే పని కాదు. నాలుగు రోజులపాటు మెల్లగా లోతుగా ఈ మార్పు జరుగుతుంది. మీరు గమనించకపోయినా మీ ఇంట్లో వాతావరణం మారడం మొదలవుతుంది. జనవరి పన్నెండు మొదటి సంకేతం. జనవరి పన్నెండో తేదీ వృషభరాశివారికి ఒక మలుపు. ఈరోజు మీరేదో ఒక విషయం గమనిస్తారు. అది పెద్ద సంఘటన కావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మాట, ఒక చిన్న ప్రవర్తన, ఒక సంఘటన మీ మనసును గట్టిగా తాకుతుంది. ఇంతకాలం మీరు సహించిందే తప్ప అనే ఆలోచన మొదలవుతుంది. మీలో ఒక అంతర్గత ప్రశ్న మొదలవుతుంది. ఇది నా జీవితం కదా, నేను ఎందుకిలా ఉన్నాను? ఈ రోజు మీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఇప్పటివరకు మీరు తప్పించుకున్న నిజాలు మీ ముందుకొస్తాయి. ఎవరివల్ల మీకు నష్టం జరిగిందో, ఎవరివల్ల మీరు వెనక్కి వెళ్లారో అర్థమవుతుంది. ఈ రోజు మీరు నిశ్శబ్దంగా ఉంటారుగాని ఆ నిశ్శబ్దంలోనే ఒక పెద్ద నిర్ణయం పుడుతుంది. ఈ రోజు వచ్చిన సంకేతాన్ని మీరు పట్టించుకోకపోతే మళ్లీ అదే పరిస్థితిలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రోజు మీ మనసు చెప్పే మాటను గమనించాలి. జనవరి పదమూడు అంతర్గత సంఘర్షణ. జనవరి పదమూడో తేదీ మీకు మానసికంగా కాస్త కఠినంగా ఉంటుంది. ఈ రోజు మీరు రెండు ఆలోచనల మధ్య ఊగిపోతారు. ఒకవైపు ఇంతకాలం భరించాను కదా, ఇంకొంచెం భరించవచ్చుగా అనే ఆలోచన. మరోవైపు ఇక చాలు, నా జీవితాన్ని నేను మార్చుకోవాలి అనే ఆలోచన. ఈ రెండు ఆలోచనలు మీలో యుద్ధం చేస్తాయి. ఈ యుద్ధం బయటకు కనిపించదు, కాని లోపల చాలా తీవ్రంగా జరుగుతుంది. ఈ రోజు మీరు ఎక్కువగా గతాన్ని తలుచుకుంటారు. మీరు చేసిన త్యాగాలు, మీరు కోల్పోయిన అవకాశాలు, మీరు మౌనంగా మింగేసిన అవమానాలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తాయి. ఈ రోజు మీరు ఏడవవచ్చు లేదా పూర్తిగా మౌనంగా ఉండవచ్చు. ఏదైనా సరే ఇది శుభసూచనే. ఎందుకంటే ఈ సంఘర్షణ లేకుండా మార్పురాదు. ఈ రోజు మీరొక నిర్ణయానికి దగ్గరవుతారు. అది స్పష్టంగా మాటల్లో చెప్పకపోయినా మీ మనసులో మాత్రం ఖరారవుతుంది. జనవరి పద్నాలుగు శక్తి మార్పు ప్రారంభం. జనవరి పద్నాలుగో తేదీ నుంచి మీ ఇంట్లో వాతావరణం మారడం మొదలవుతుంది. ఈ రోజు ఉదయం లేవగానే మీకొక వింత అనుభూతి కలుగుతుంది. భారంగా అనిపించదు. మనసు కాస్త తేలికగా ఉంటుంది. మీ ఇంట్లో మాటల తీరులో మార్పు కనిపిస్తుంది. ఎవరో ఒకరు మీకు గౌరవంగా మాట్లాడడం లేదా మీపై ఉన్న ఒత్తిడి తగ్గడం గమనిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది శక్తి మార్పు మొదలైన సూచన. ఈ రోజు మీకు ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. దేవుడి పేరు మీ మనసులో తిరుగుతుంది. పూజ చెయ్యాలనిపిస్తుంది. దీపం వెలిగించాలనిపిస్తుంది. ఇది మీలోకి కొత్త శక్తి ప్రవేశిస్తున్న సంకేతం. ఇంతకాలం మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లే ముందు చివరి ప్రయత్నం చేస్తుంది. కాని మీరిప్పుడు బలంగా ఉన్నారు. ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక కొత్త దశ మొదలవుతోంది. మీరు అనుకున్నదానికంటే పెద్ద మార్పు మీ వైపు వస్తోంది.
జనవరి పదిహేను విముక్తి దినం.
జనవరి పదిహేనవ తేదీ వృషభరాశివారికి చాలా కీలకమైన రోజు. ఈరోజు మీరు లోపల నుంచి ఒక తేలికపాటి శాంతిని అనుభవిస్తారు. ఇంతకాలం మిమ్మల్ని బంధించి ఉంచిన ఒక భారమైన భావన ఇప్పుడు మెల్లగా కరిగిపోతుంది. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక పరిస్థితి కావచ్చు, లేదా మీ మనసులో మీరు మీరే వేసుకున్న పరిమితి కావచ్చు. ఈరోజు మీరు స్పష్టంగా అర్థం చేసుకుంటారు, ఇక మీ జీవితం పాత మార్గంలో నడవదు. ఈరోజు మీరొక నిర్ణయం తీసుకుంటారు. అది పెద్దగా బయటకు చెప్పే నిర్ణయం కాకపోవచ్చు, కాని మీ మనసులో మాత్రం అది చాలా బలంగా స్థిరపడుతుంది. ఇక ఎవరికోసమైనా మీ స్వాభిమానాన్ని తాకట్టు పెట్టకూడదు అనే ఆలోచన వస్తుంది. ఈ రోజు నుంచి మీ మాటల్లో ఒక దృఢత్వం కనిపిస్తుంది. మీ నడకలో, మీ చూపులో, మీ స్వరంలో ఒక మార్పు స్పష్టంగా తెలుస్తుంది. ఇది నిజమైన విముక్తి ప్రారంభం. ఈ రోజు తీసుకున్న నిర్ణయం మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తుంది. ధనం మరియు ఆర్థిక పరిస్థితిలో మార్పు. వృషభరాశివారికి ధనం విషయంలో గతంలో చాలా నిరాశలు ఎదురయ్యాయి. ఎంత కష్టపడ్డా చేతిలో నిలవని పరిస్థితి, అనుకోని ఖర్చులు, అవసరంలేని చోట డబ్బు పోవడం, ఇవన్నీ మిమ్మల్ని మానసికంగా కుంగదీశాయి. ఈ నాలుగు రోజుల తర్వాత ఆర్థికంగా ఒక మార్పు ప్రారంభమవుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా భారీ సంపద రూపంలో రావచ్చు అని కాదు, కాని ధనం విషయంలో అవగాహన పెరుగుతుంది. మీరు ఇక ముందు ప్రతి ఖర్చును ఆలోచించి చేస్తారు. ధనం విలువ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఆగిపోయిన చెల్లింపు తిరిగి రావచ్చు, లేదా కొత్త ఆదాయ మార్గం గురించి ఆలోచన మొదలవుతుంది. ముఖ్యంగా జనవరి పదిహేను తర్వాత మీరు ధనంను కాపాడుకునే శక్తిని పొందుతారు. ఇది గ్రహాల అనుగ్రహం. ఇంతకాలం మీ చేతిలో నిలవని ధనం ఇప్పుడు మీ జీవితంలో స్థిరంగా ఉండే దశ మొదలవుతుంది. కుటుంబ సంబంధాల్లో స్పష్టత. వృషభరాశివారు కుటుంబం కోసం తమని తాము పూర్తిగా మరిచిపోయే స్వభావం కలవారు. కుటుంబంలో శాంతి ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో విషయాల్లో మౌనంగా ఉన్నారు. కాని ఆ మౌనం మీకు నష్టం చేసింది. ఈ రోజుల్లో మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీ మంచితనాన్ని అందరూ అర్థం చేసుకోరు అనే నిజం మీ ముందుకు వస్తుంది. ఈ అవగాహనతో మీరు కఠినంగా మారరు, కాని స్పష్టంగా మారతారు. ఎవరి హద్దు ఎక్కడ ముగియాలో మీకు తెలిసిపోతుంది. కుటుంబంలో ఎవరు నిజంగా మీకు మేలు కోరుకుంటున్నారో, ఎవరు మీ సహనాన్ని మాత్రమే ఉపయోగించుకుంటున్నారో మీకు అర్థమవుతుంది. ఈ స్పష్టత వల్ల కొన్ని సంబంధాలు దూరమవుతాయి, కాని అవి దూరమవడం మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఇక మీ ఇంట్లో నిజమైన ప్రశాంతత స్థిరపడుతుంది. మానసిక శక్తి మరియు ఆత్మవిశ్వాసం. ఇంతకాలం వృషభరాశివారు బయటకు బలంగా కనిపించినా లోపల చాలా సున్నితంగా ఉన్నారు. చిన్న మాట కూడా మీను లోతుగా బాధించింది. కాని ఆ బాధను మీరు ఎవరికీ చెప్పలేదు.
ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీలోని మానసిక శక్తి మెల్లగా బయటకు వస్తోంది. మీరు ఇక మీ భావాలను దాచుకోరు. అవసరమైన చోట మీ మాట చెప్పగలుగుతారు. ఈ మార్పు వల్ల మొదట కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు, కాని అదే మీను ముందుకు నడిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉంటుంది. ఎవరి మాటలు మీను సులభంగా ప్రభావితం చేయలేవు. ఇది మీ జీవితంలో చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే మానసిక బలం ఉన్నప్పుడు ఎలాంటి సమస్య అయినా చిన్నదిగా అనిపిస్తుంది. గత కర్మఫలాల ప్రభావం. వృషభరాశివారు చేసిన మంచికి వెంటనే ఫలితం రాలేదు. అందుకే మీ మనసులో ఎన్నిసార్లు దేవుడిపై ప్రశ్నలు వచ్చాయి. కాని ప్రతి కర్మకు ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు ఆ సమయం దగ్గరపడుతోంది. మీరు గతంలో చేసిన సహాయం, చూపించిన సహనం, చేసిన త్యాగం అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలించబోతున్నాయి. ఈ ఫలితం ఒకేసారి భారీగా రావచ్చు, లేదా చిన్న చిన్న ఆనందాల రూపంలో రావచ్చు. కాని అది మీకు లోపల సంతృప్తిని ఇస్తుంది. నేను చేసినది వృధా కాలేదు అనే భావన మీ మనసును నింపుతుంది. ఇది మీకు కొత్త ఆశను ఇస్తుంది. ఈ ఆశతో మీరు ముందుకు అడుగులు వేస్తారు. మీ జీవితంలో ఇక నుంచి కష్టం ఉన్నా దానిని ఎదుర్కొనే ధైర్యం మీలో ఉంటుంది. ఇది కర్మఫలాల నిజమైన అర్థం.
ఆధ్యాత్మిక మార్గంలో మలుపు. వృషభరాశివారి జీవితంలో ఆధ్యాత్మికత ఎప్పుడూ ఒక మౌనపాత్రనే పోషించింది. దేవుణ్ణి నమ్మారు, కాని తమ బాధలను పూర్తిగా ఆయనకు అప్పగించలేకపోయారు. ఈ నాలుగు రోజుల తర్వాత ఆ భావన మారుతుంది. మీరు దేవుణ్ణి అడిగే విధానం మారుతుంది. ఇంతకాలం ఎందుకిలా జరుగుతోంది అని అడిగిన మీరు ఇప్పుడు ఇది నాకు ఏం నేర్పించడానికి వచ్చింది అని ఆలోచించడం మొదలుపెడతారు. ఈ ఆలోచన మార్పే నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆరంభం. ఈ సమయంలో మీకు మంత్రాలు, నామస్మరణ, దీపారాధన వంటి వాటి పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ఇది ఎవరి మాట విని వచ్చిన భావం కాదు, మీ లోపల నుంచే వచ్చిన పిలుపు. మీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే దేవుడితో అనుసంధానం అవసరమని మీరు అర్థం చేసుకుంటారు. ఈ మార్గంలో మీరు పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న దీపం, ఒక నిమిషం మౌనం కూడా మీకు లోపల శాంతినిస్తుంది. ఈ మార్పు మీ జీవితంలోని చాలా సమస్యలకు సమాధానమవుతుంది. శత్రువుల శక్తి క్షీణత. వృషభరాశివారు సాధారణంగా శత్రువులను గుర్తించడంలో ఆలస్యం చేస్తారు. మీ మంచితనాన్ని చూసి చాలామంది మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారు. మీ వెనుక మాటలు చెప్పినవారు, మీ ఎదుగుదలని అడ్డుకోవాలని ప్రయత్నించినవారు కూడా ఉన్నారు. కాని మీరు ప్రతీకారం కోరలేదు. మౌనంగా మీ పని మీరు చేసుకున్నారు. ఇప్పుడు అదే మౌనం మీకు రక్షణగా మారుతోంది. ఈ కాలంలో మీపై చెడు కోరిన వారి శక్తి క్రమంగా తగ్గుతుంది. వారు చేసిన ప్రయత్నాలు ఫలించవు. వారి మాటలకు విలువ ఉండదు. మీరు గమనించకపోయినా పరిస్థితులు మీ వైపుకు మళ్లుతాయి. ఇది మీ గొప్పతనం వల్ల కాదు, మీరు అనవసరంగా చెడు చెయ్యకపోవడం వల్ల. గ్రహాల దృష్టి ఇప్పుడు న్యాయాన్ని నిలబెడుతోంది. మీరు ఎవర్నీ ఎదుర్కొనాల్సిన అవసరం లేదు. కాలమే మీ తరఫున మాట్లాడుతుంది.
మహిళల జీవితంలో ప్రత్యేక మార్పు. వృషభరాశి మహిళలు చాలా లోతైన భావోద్వేగాలు కలవారు. బయటకు ఎంత బలంగా కనిపించినా లోపల ఎన్నో బాధలను దాచుకుని ఉంటారు. కుటుంబం కోసం, పిల్లల కోసం, సంబంధాల కోసం తమ కోరికలను పక్కన పెట్టారు. ఈ త్యాగం వల్ల మీరు మీరే మిమ్మల్ని మర్చిపోయారు. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. ఈ కాలంలో మీకు మీ విలువ మీకు అర్థమవుతుంది. నేను కూడా ముఖ్యమే అనే భావన మీలో బలపడుతుంది. ఇది స్వార్థం కాదు, ఇది స్వాభిమానం. మీరు ఇక మీ భావాలను నిర్లక్ష్యం చేయరు. మీ ఆరోగ్యం, మీ మనసు మీద దృష్టి పెడతారు. ఈ మార్పు వల్ల మీ జీవితంలో కొత్త శక్తి ప్రవేశిస్తుంది. మీ ముఖంలో ఒక ప్రశాంతమైన వెలుగు కనిపిస్తుంది. ఇది చాలా కాలంగా మీలో దాగి ఉన్న నిజమైన మీరు బయటకు రావడం. పురుషుల జీవితంలో బాధ నుంచి ధైర్యం వరకు ప్రయాణం. వృషభరాశి పురుషులు తమ బాధను మాటల్లో చెప్పరు. కుటుంబ భారం, ఆర్థిక ఒత్తిడి, బాధ్యతలు అన్నింటినీ ఒంటరిగా మోస్తారు. బయటకు మాత్రం అన్నీ బాగానే ఉన్నాయి అనే ముఖం చూపిస్తారు. కాని లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు, ఎన్నో భయాలు దాగి ఉంటాయి. ఈ కాలంలో ఆ భయాలన్నింటినీ మీరు ఎదుర్కొనే స్థితికి వస్తారు. మీరు ఇక మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలుపెడతారు. ఇతరుల అభిప్రాయాల కంటే మీ అంతర్గత స్వరం మీకు ముఖ్యంగా అనిపిస్తుంది. ఒకప్పుడు మీరు వెనుకంజ వేసిన చోట ఇప్పుడు ముందడుగు వేయగలుగుతారు. ఈ మార్పు ఒక్కరోజులో రాదు, కాని ఇది మొదలైన తర్వాత మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మీ బాధే మీకు బలంగా మారుతుంది. పని, జీవితం, భవిష్యత్తుపై స్పష్టత. ఇంతకాలం వృషభరాశివారు తమ భవిష్యత్తు గురించి అయోమయంలో ఉన్నారు. ఏ దారి ఎంచుకోవాలో తెలియక పరిస్థితులకు లోబడి నడిచారు. ఈ కాలంలో మీకు ఒక స్పష్టత వస్తుంది. మీరు చేయాల్సింది ఏంటో, వదిలేయాల్సింది ఏంటో అర్థమవుతుంది. ఇది బయట ఎవరో చెప్పడం వల్ల కాదు, మీ అనుభవాలే మీకు పాఠం నేర్పాయి. మీ పని విషయంలో మార్పు రావచ్చు. కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు మీ ముందుకు రావచ్చు. వాటిని మీరు భయంతో కాకుండా ధైర్యంతో స్వీకరిస్తారు. మీ జీవితం మీ చేతుల్లోకి వస్తున్న అనుభూతి కలుగుతుంది. ఇదే నిజమైన విజయం. పరిస్థితులు పూర్తిగా మారకపోయినా వాటిని చూసే మీ దృష్టికోణం మారుతుంది. ఆ మార్పే మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. ఇంటి శక్తి శుద్ధి మరియు వాస్తు ప్రభావం. వృషభరాశివారి జీవితంలో ఇల్లు కేవలం నివాసస్థలం మాత్రమే కాదు, అది మీ మనసుకు ప్రతిబింబం. ఇంతకాలం మీ ఇంట్లో ఉన్న అస్తవ్యస్తత, అవసరంలేని వస్తువులు, వాడని సామాన్లు అన్నీ మీ జీవితంలో నిలిచిపోయిన శక్తికి సూచనలు. ఈ కాలంలో మీకు అకస్మాత్తుగా ఇల్లు శుభ్రం చేయాలనే కోరిక వస్తుంది. పాత వస్తువులను తీసేసి అవసరంలేని దానిని బయటకు పంపాలనిపిస్తుంది. ఇది సాధారణ భావన కాదు, ఇది శక్తిశుద్ధి ప్రారంభమైన సంకేతం. మీరు ఇల్లు శుభ్రం చేసిన కొద్దీ మీ మనసు కూడా తేలికపడుతుంది. పాత దుస్తులు, వాడని కాగితాలు, పగిలిని వస్తువులు తీసేయడం వల్ల ఇంట్లో ఉన్న భారమైన శక్తి బయటకు వెళ్తుంది. దీనివల్ల మీ నిద్ర మెరుగవుతుంది. కుటుంబంలో మాటల తీరులో మార్పు కనిపిస్తుంది. వాస్తుశుద్ధి అనేది కేవలం దిశల విషయం కాదు. మనం ఉంచే ఆలోచనలు, మనం నిల్వచేసే జ్ఞాపకాలు వాస్తుకే సంబంధించినవే.
ఇప్పుడు మీరు వాటిని వదిలేయడం నేర్చుకుంటున్నారు. ఒక చిన్న కానీ శక్తివంతమైన పరిహారం. ఈ కాలంలో పెద్ద పెద్ద పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. మీలో ఉన్న శ్రద్ధే ప్రధాన పరిహారం. అయినా ఒక చిన్న ఆచరణ మీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకురాగలదు. రోజూ ఉదయం లేదా సాయంత్రం ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చుని మీ మనసులో దేవుడి నామాన్ని జపించండి. అది ఏ నామమైనా కావచ్చు. ముఖ్యమైనది మీ భావం. ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో దీపం వెలిగించి మీ ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవడం చాలా మంచిది. దీనివల్ల మీ మనసు స్థిరపడుతుంది. ఆ స్థిరత్వమే మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. ఈ చిన్న పరిహారం వల్ల మీలో ఒక రక్షణ భావన ఏర్పడుతుంది. మీరు ఒంటరిగా లేరు అనే నమ్మకం బలోపేతమవుతుంది. ఆ నమ్మకమే మీకు ముందుకు నడిచే ధైర్యాన్నిస్తుంది. ఈ కాలం ఎందుకు అత్యంత కీలకం? వృషభరాశివారికి ఈ సమయం సాధారణ కాలం కాదు. ఇది ఒక చక్రం ముగిసే సమయం. మీ జీవితంలో చాలా కాలంగా నడుస్తున్న ఒక పాత విధానం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. మీరు గమనించకపోయినా మీలో ఒక అలసట పెరిగింది. అదే పనులు, అదే బాధలు, అదే నిరాశలు ఇక మీకు సరిపోవు. ఈ కాలం ఆ అలసటకు సమాధానమిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ రాబోయే సంవత్సరాలను ప్రభావితం చేస్తాయి. అందుకే ఈ కాలాన్ని తేలికగా తీసుకోకూడదు. మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి చర్య మీ భవిష్యత్తుకు విత్తనం. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి దిశ మార్చే అవకాశాన్ని ఇస్తాయి. మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే కాలం మీకు తోడుగా ఉంటుంది. ఈ మాటలు ఎవరికోసం అనేది ఈ మాటలు అందరికోసం కాదు. ఈ మాటలు ఈ సమయంలో ఈ సందేశాన్ని వినేవారికోసం మాత్రమే. మీరు ఈ మాటలు వింటున్నారంటే మీ జీవితంలో ఒక మార్పు తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. ప్రతి ఒక్కరికీ ఈ అవగాహన రావాల్సిన అవసరం లేదు. కానీ మీకు వచ్చింది అంటే మీరు దానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. మీ జీవితంలో ఎన్నోసార్లు మీరు సంకేతాలను గమనించలేదు. ఈసారి అలా చెయ్యవద్దు. మీ అంతర్గత స్వరాన్ని వినండి. మీకు అనిపిస్తున్న భావాలను నిర్లక్ష్యం చేయవద్దు. అవే మీకు మార్గదర్శకాలు. ఈ కాలంలో మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటే మీ జీవితం మెల్లగా కాని బలంగా మారుతుంది. చివరి సూచన మరియు భవిష్యత్తు దారి. ఇప్పుడు మీ ముందు రెండు దారులు ఉన్నాయి. ఒకటి పాత అలవాట్లతో, పాత భయాలతో ముందుకు సాగడం. మరొకటి మీకు మేలు చేయని వాటిని వదిలేసి కొత్త దిశలో అడుగుపెట్టడం. ఈ ఎంపిక పూర్తిగా మీ చేతుల్లో ఉంది. గ్రహాలు మార్గాన్ని చూపిస్తాయి, కాని నడవాల్సింది మీరు. మీ జీవితంలో మీకు విలువ ఇవ్వని చోట మీరు ఉండాల్సిన అవసరం లేదు. మీ మనసుకు శాంతి ఇవ్వని బంధాన్ని కొనసాగించాల్సిన అవసరం లేదు. ఈ సత్యాన్ని అంగీకరించిన రోజే మీ నిజమైన ప్రయాణం మొదలవుతుంది. ఈ కాలం మీకు అదే బోధిస్తోంది. మీరు ఆ బోధన స్వీకరిస్తే రాబోయే కాలం మీకు కొత్త వెలుగును తీసుకువస్తుంది.
వృషభరాశివారు.
ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట కూడా యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితానికి వచ్చిన దైవ హెచ్చరిక, దైవ ఆశీర్వాదం. ఇప్పుడు మార్పు మీ చేతుల్లో ఉంది. మీకు మేలు చెయ్యని వాటిని వదిలేయాలనే ధైర్యం చూపితే దేవుడు మీ జీవితంలో కొత్త దారిని తప్పకుండా తెరిచిపెడతాడు. ఇలాంటి లోతైన, నిజమైన, గ్రహాల ఆధారంగా చెప్పే హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజీ అంచనాలు మీకు నిరంతరం అందాలంటే Astrology Daily Prediction Telugu ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ మాటలు మీ మనసుకు తాకితే, ఇవి ఎవరి జీవితాన్నైనా మార్చగలవని అనిపిస్తే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో తప్పకుండా పంచుకోండి. దుర్గాదేవి కృప మీ ఇంట్లో, మీ జీవితంలో ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.